హాయ్ అండి, welcome back to our channel Vasudha works. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి పెరుగు పులస పచ్చడి అండి. అసలు వినడంలోనే వెరైటీ ఉందండి. ఇది ఈ డిష్ అంత బాగుంటుందండి. ఇడ్లీలోకి, పూరీలోకి, వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి అసలు తింటుంటే ఉంటుందండి. ఇంకా చెప్తుంటే నాకే నోరు ఊరిపోతుంది. ఇంకా తింటే ఎలా ఉంటుందంటే ఇంక నేను చెప్పక్కర్లేదండి. సింపుల్ ప్రాసెస్, ఓన్లీ పెరుగుంటే సరిపోతుంది. లేట్ చేయకుండా ఈ టేస్టీ పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇగోండి, ఈ పెరుగు పులస పచ్చడి చేసుకోవటానికి ఒక 10 మిరపకాయలు తీసుకున్నానండి. ఎండు మిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అందులో నుంచి గింజల్ని సపరేట్ చేసేయాలండి. మనం దీన్ని ప్రిపేర్ చేయడానికి ఆ గింజలతో మనకు పని ఉండదు. సో గింజలు తీసేసాను కదండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ పెరుగులో సగం తీసుకున్నానండి. దీన్ని స్టోర్ కూడా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ స్టోర్ ఉంటుందండి. బట్ వీక్లీ వీక్లీ చేసుకుంటే బెస్ట్ అండి. ఇగోండి, ఇలా వేసుకున్న తర్వాత చిలికిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళే వేసి చిలుక్కున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అందులో వేసి సాల్ట్ వేసి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి మినిమం 1 అవర్ ప్రక్కన పెట్టేసేయాలండి. ఎక్కువ టైం అయినా చాలా బాగుంటుంది. మినిమం 1 అవర్ అయితే ఉండాలి. తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. నేనైతే జ్యూస్ జార్లో వేసేసాను, నాకు మిక్సీ ఖరాబ్ అయింది. సో మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా అయిపోవాలండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 12 వెల్లుల్లిపాయలు పొట్టు ఒలిచేసి వేసుకోవాలండి. ఇవన్నీ ఇదిగోండి ఇలా మెత్తని పేస్ట్లా చేసేసేయాలండి. మీరు తీసుకునే పెరుగు ప్యాకెట్ పలుచగా ఉందంటే వాటర్ యాడ్ చేయకండి. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే ఎక్కువ టైం పడుతుంది పచ్చడి ప్రిపేర్ చేయడానికి. ఇగోండి, ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకొని ఇందులో ఒక 2 పచ్చి ఎండుమిరపకాయలు ఇలా చిదిమి వేయండి పోపు కోసం అని చెప్పి. ఇంకా కరివేపాకు ఒక రెబ్బ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా వేయించుకోండి. కొంచెం ఆయిల్ మరి ఎక్కువగానే ఉంటుంది, పచ్చడి కదండి నిలవ ఉంచడానికి. ఈ టైంలోనే నేను అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. నా దగ్గర అల్లం పొడి ఉంది కాబట్టి వేసేసానండి. ఇవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ పెరుగునైతే ఇందులో వేసేసి మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించిన 10 నిమిషాలు ఇలా దగ్గర పడుతుందండి. స్మెల్ కూడా భలే ఉంటుందండి. అసలు చపాతీలోకి బెస్ట్ కాంబినేషన్, ఇడ్లీలోకి పర్ఫెక్ట్ చట్నీ అని చెప్పొచ్చండి. సో మీరు కూడా నేను చెప్పిన ఈ ప్రాసెస్ని ట్రై చేసి నిల్వ ఉంచుకునే ఈ పెరుగు పులుసు పచ్చడిని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ వీడియో నచ్చితే లైక్ అయితే చెయ్యండి. మీరు చేసే కామెంట్స్, లైక్స్ని బట్టి నెక్స్ట్ వీడియోకి నాకు కొంచెం సపోర్టివ్గా దొరుకుతుందండి. అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను.
కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇగోండి, ఇలా దగ్గర పడినప్పుడు ఇంకా సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీ పెరుగు పులస పచ్చడి రెడీ. ఓకే అండి, ఇంకొక రెసిపీతో మరలా కలుద్దాం. Thanks for watching. Thank you. Bye bye.